రామ్ చరణ్, ఉపాసన చాలా మంచి పేరెంట్స్ క్లింకారా కేర్ టేకర్ లలిత. క్లింకారా విషయంలో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారని, చక్కగా చూసుకుంటారని చెప్పారు. వారిద్దరూ మంచి పేరెంట్స్ అంటూ కితాబిచ్చారు. మెగా ప్రిన్సెస్ క్లింకారా కేర్ టేకర్ లలిత గురించి తెలుసా? క్లింకారా ఓ స్పెషల్. మెగా ఫ్యామిలీలో ఆనందాలకు సెంట్రల్ అట్రాక్షన్. అలాంటి క్లింకారాకు కేర్ టేకర్గా ఉండాలంటే ఎన్నో అర్హతలు ఉండాలి. పాపను జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ బాధ్యత చాలా క్లిష్టమైంది. రామ్ చరణ్, ఉపాసన దంపతుల గారాల పట్టి క్లింకారాకు కేర్ టేకర్గా, నానీగా వర్క్ చేస్తున్నా అని చెప్పుకున్నారు లలిత. అంబానీ కుటుంబం మొదలుకొని ఇప్పటి వరకు ఎంతోమంది స్టార్ కిడ్స్కు నానీగా, ఆయాగా వర్క్ చేశా. అందరూ బాగా చూసుకున్నారు. తమ కుటుంబాల్లోకి గొప్ప మనసుతో స్వాగతించారు. ప్రస్తుతం రామ్ చరణ్, ఉపాసన దంపతుల కుమార్తె క్లింకారాకు నానీగా వర్క్ చేస్తున్నా. అక్కడికి ఇక్కడికి ఉన్న ఒకే ఒక్క వ్యత్యాసం ఏమిటంటే ఆహార పద్ధతులు. ఎందుకంటే కొణిదెల కుటుంబం దక్షిణాదికి చెందింది కావడం. ఈ ఫ్యామిలీ చాలా మంచిది. నేను విశ్రాంతి తీసుకునేటప్పుడు పాపను ఉపాసన చూసుకుంటారు. అపోలో ఫౌండేషన్ వైస్ చైర్మన్ అయినప్పటికీ ఆమె సింపుల్గా ఉంటారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం ఆమెది. బేబీని ఎత్తుకో, జాగ్రత్తగా చూసుకో అంటూ ఫోర్స్ చేయరు. నన్ను తన కుటుంబ సభ్యురాలుగా చూస్తారు అని లలిత చెప్పారు.